షలోం. దేవుని పేరట మీ అందరికీ శుభములు. అందరూ బాగున్నారా? దేవుని వాగ్దానం, నా ఆత్మ మీ మధ్యన ఉన్నది గనుక భయపడకండి. హగ్గయి 2వ అధ్యాయము 5వ వచనము. ఇశ్రాయేలు ప్రజలను ఐగుప్తు నుండి విడిపించినప్పుడు మోసే దేవుని ఆత్మ చేత నిండి ఉన్నాడు కాబట్టి ఈ ప్రజలను భయం లేకుండా అరణ్యంలో క్షేమంగా నడిపించగలిగిన శక్తి దేవుడు అనుగ్రహించాడు. ఈ రోజులలో మనం కూడా ఎన్నో పోరాటాల గుండా ముందుకు వెళ్తున్నాం. కుటుంబం పోషించాలి అన్నా, బిడ్డలని ఆత్మీయంగా పెంచాలన్నా, ఉద్యోగంలో, బిజినెస్లో, పరిచర్యలో పోరాటం, ఇవన్నీ జయించాలి అంటే మనకు దేవుని ఆత్మ కావాలి. దేవుని ఆత్మ మనం కలిగి ఉన్నట్లయితే భయపడకుండా ఈ లోకంలో జీవించగల. చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధమైన ప్రేమ కలిగిన యేసయ్య, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. నిత్యము పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని కోట్లాది కోట్ల దేవదూతలచే ఆరాధింపబడుతున్న గొప్ప దేవ, నీకే వందనాలు. యేసయ్య, నీ ఆత్మను మాపై కుమ్మరించండి దేవా. మేము చేయు పనుల్లో, ప్రయత్నాల్లో నీ ఆత్మ నడిపింపు మా అందరికీ దయచేయండి తండ్రి. ఈ చిన్ని ప్రార్థన పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామంలో సమర్పిస్తున్నాము తండ్రి. ఆమేన్.